Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను మీకు రెండు కథలు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా ఇప్పటికీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనుక వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మొదటిగా ఈరోజు నేను ఒక ముస్లిం అమ్మాయి గురించి మీకు చెప్పబోతున్నాను. ఆమె చెరువులో స్నానం చేస్తున్నప్పుడు అసలు ఏం జరిగింది అనే విషయం ఇప్పుడు మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఒకరోజు ఒక గ్రామంలో చెరువులో ఒక ముస్లిం అమ్మాయి స్నానం చేస్తూ ఉంది. ఇంతలో ఆ రాజ్యం యొక్క చక్రవర్తి ఏదో రాజ్య పర్యటన చేస్తూ ఆ గ్రామం గుండా వెళ్తున్నాడు. బయట వాతావరణం చాలా వేడిగా ఉండడం చేత ఒళ్ళు బాగా చెమటతో తడిసి ముద్దయిపోయింది. దీంతో ఆ చక్రవర్తి ఎక్కడైనా చెరువు కనిపిస్తే వెళ్ళి స్నానం చేద్దాం అనుకున్నాడు. ఇంతలో ఆ చక్రవర్తి తన సైనికులతో కలిసి అటు వెళ్తుండగా చెరువు కనిపించింది. అయితే అప్పటికే ఆ ముస్లిం అమ్మాయి చెరువులో స్నానం చేస్తూ ఉంది. ఆ అమ్మాయితో పాటు మరికొంతమంది అమ్మాయిలు స్నానం చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే చక్రవర్తి వచ్చాడో వెంటనే మిగతా అమ్మాయిలందరూ కూడా బయటకు వెళ్ళిపోయారు. కానీ ఈ అమ్మాయి మాత్రం అక్కడి నుంచి కదల్లేదు. అప్పుడు చక్రవర్తి, నువ్వెందుకు బయటకు రావడం లేదు అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, నేను స్నానం కోసం మొత్తం బట్టలు విప్పేశానని, అవి చెరువు బయట గట్టు మీద ఉన్నాయని చెప్పింది. అది వినగానే ఆ చక్రవర్తి లోపల దాగున్న కామకోరికలు వెంటనే మేల్కొన్నాయి. అప్పుడు వెంటనే, నువ్వు వెంటనే అలాగే చెరువులో నుంచి బయటకు రమ్మని నేను ఆజ్ఞాపిస్తున్నాను, నిన్ను నేను వెంటనే చూడాలి అన్నాడు. ఆ మాటకు ఆ అమ్మాయి మరింత బెదిరిపోయింది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉండడం చేత చక్రవర్తి ఆ అమ్మాయితో, నువ్వు వెంటనే బయటకు వస్తే నిన్ను పెళ్లి చేసుకుని రాజా మహల్కి తీసుకుని వెళ్తా అని చెప్పాడు. అయితే చక్రవర్తి తనను వదిలేలేదని గ్రహించింది ఆ అమ్మాయి. వెంటనే ఆ అమ్మాయి చక్రవర్తితో, ప్రభు, నీకర్పించడానికి నా దగ్గర అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ మీతో పాటు మీ సైనిక బలగం మొత్తం ఉంది. నేనిప్పుడు బయటకు వస్తే మీతో పాటు మీ సైనికులు కూడా నన్ను చూస్తారు కదా, ఇది మీకు సమ్మతమేనా అని అడిగింది. అంతేకాదు, ఈరోజు మీరు వెళ్ళిపోండి, రేపు ఉదయం నేనే మీ మహల్కి వస్తాను అని చెప్పింది. ఈ మాటకు సరే అని చెప్పి చక్రవర్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు చక్రవర్తి ఆమె కోసం చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. కానీ ఆ అమ్మాయి ఆస్థానానికి రాలేదు. వెంటనే చక్రవర్తి ఆ అమ్మాయి ఇంటిని కనిపెట్టమని తన సైనికులను పంపాడు. సైనికులు ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి, చక్రవర్తి మిమ్మల్ని వెంటనే ఆస్థానానికి రమ్మని పిలుస్తున్నారు అని చెప్పారు. అలా తిరిగి ఆ సైనికులు ఆ అమ్మాయికి రాజుగారి సందేశం చేరవేసి తిరిగి వెళ్ళిపోయారు. వెళ్ళి రాజుగారితో ఆ అమ్మాయి ఒక స్వర్ణకారుడి కూతురు అని చెప్పారు. అయితే ఆ తర్వాత రోజు కూడా రాజు ఎదురు చూశాడు. కానీ ఆ అమ్మాయి రాలేదు. రాజుకి చాలా కోపం వచ్చింది. అతని చంచలత, సాధించాలనే తపన రెండు రోజులుగా పెరుగుతూ వచ్చింది. మరుసటి రోజు చక్రవర్తి తన సైనికులను వెళ్లి ఆ తండ్రి కూతుళ్ళిద్దరినీ బంధించి నా ముందు హాజరుపరచమని ఆదేశించగా సైనికులు వెంటనే బయలుదేరి స్వర్ణకారుడి ఇంటికి వెళ్లారు. అయితే తలుపు ముందు నుంచి తాళం వేసి ఉండడంతో ఆ ఇంటి పక్కింటి వారు నిన్న రాత్రి వాళ్లు ఇంటి నుంచి వెళ్లిపోయారని చెప్పారు. ఈ విషయం తెలుసుకున్న చక్రవర్తి కోపంతో రెచ్చిపోయి తన సైనికులను ఊరు మొత్తం తిరిగి వెతకమని పంపించాడు. కాని వారికి ఆ అమ్మాయి జాడ దొరకలేదు.
చుట్టుపక్కల ఉన్న రాజ్యాలను కూడా వెతికారు. కానీ ఎక్కడ ఆ అమ్మాయి జాడైతే దొరకలేదు. అయితే ఒకరోజు రాత్రి చక్రవర్తి నిద్రిస్తున్నప్పుడు ఆయనకు ఒక కల వచ్చింది. ఆ కలలో నది ఒడ్డున ఒక గుడిసె కనిపించింది. చక్రవర్తి ఆ గుడిసెను చూసి అసలు ఈ శిథిలావస్థలో ఉన్న గుడిసె ఇక్కడ ఎందుకు ఉందా అని ఆశ్చర్యపోయాడు. చూడ్డానికి గుడిసె లోపలికి వెళ్ళాడు. ఆ గుడిసెలో గడ్డంతో ఉన్న ఒక ముసలాయనను చూశాడు. ఆయనతో పాటు ఓ అమ్మాయి కూడా కూర్చుని ఉంది. చక్రవర్తికి ఆ అమ్మాయి ముఖం చూసేలోపే అకస్మాత్తుగా మెలకువ వచ్చింది. చక్రవర్తికి అర్థమైంది ఆ గుడిసెలో ఉన్న తండ్రి కూతుళ్ళు వీరే అని. చక్రవర్తికి ఆ ప్రాంతం బాగా తెలుసు. మరుసటి రోజు ఉదయం చక్రవర్తి సైనికులను తీసుకుని నేరుగా నది ఒడ్డుకు వెళ్లి తాను కలలో చూసిన ప్రదేశానికి వెళ్ళాడు. గుడిసెకు చేరుకున్న చక్రవర్తి సైనికులను అక్కడే ఉండమని ఆదేశించి స్వయంగా గుడిసెలోకి వెళ్ళాడు. అప్పుడు ఆ గుడిసెలో బలహీనంగా మరియు అనారోగ్యంతో ఉన్న ఒక అమ్మాయి కనిపించింది. అదే సమయంలో తెల్లగడ్డంతో ఉన్న వృద్ధుడు కూడా కనిపించాడు. ఆయన ప్రార్థిస్తున్నాడు. ఆ ప్రార్థనలో ఈ మాటలు దేవుడికి చెబుతున్నాడు. ఓ ప్రభువా, ఆ క్రూరమైన రాజు నుండి మేము ఎంతకాలం దాక్కుని ఉంటాము? కొన్ని క్షణాల సుఖం కోసం నా అమాయక బిడ్డ గౌరవాన్ని చెడగొట్టాలనుకునే చక్రవర్తి నుంచి ఎలా మేము రక్షించుకోవాలి అని బాధపడుతూ దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఆ అమ్మాయి తండ్రి మాటలు విన్న చక్రవర్తి తనను తాను నియంత్రించుకోలేకపోయాడు. ఆ తండ్రి పక్కన కూర్చుని, నా వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు, నేనిప్పుడు మారిపోయాను, నా వలన మీకు ఎలాంటి హాని జరగదు, అంతేకాదు మీ అమ్మాయిని నేనేమీ బలవంతంగా తీసుకువెళ్లను, కానీ మీరు అనుమతి ఇస్తేనే నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. వెంటనే చక్రవర్తి వారిద్దరినీ తన ఆస్థానానికి పిలిచి పూర్తి గౌరవ మర్యాదలు చూపించాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి కూడా చక్రవర్తిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. ఆ తర్వాత వారి పెళ్లి ఎంతో వైభవంగా జరిగింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇప్పుడు మరో కథ చెప్తాను. ఫ్రెండ్స్, ఇది ఒక హిందూ గ్రామం మొత్తం కూడా నీటిలో కొట్టుకుపోయిన సంగతి. ఆ సంగతి తెలియాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడాల్సిందే. ఈ మొత్తం సంఘటన ఒక మారుమూల ఉన్న గ్రామంలో జరిగింది. ఫ్రెండ్స్, ఈ సంఘటన భారతదేశంలోని సోమాలి ప్రాంతంలో జరిగింది. ఈ ప్రదేశానికి భూమిధామ్ అని పేరు పెట్టారు. ఇక్కడ కాశ్మీరీలు, హిందువులు నివసిస్తున్నారు. ఈ గ్రామంలో సుమారు మూడు వందల మంది నివాసం ఉంటున్నారు. ముస్లింలకు ఇక్కడ కేవలం ఐదు ఇళ్లున్నాయి. మిగిలిన రెండు వందల యాభై కుటుంబాలు హిందువులకు చెందినవి. అంటే ఆ గ్రామం నిండా హిందువులున్నారు. మరియు ఈ గ్రామం యొక్క ప్రత్యేకత ఏంటంటే గ్రామంలోని హిందువులందరూ సంతోషంగా ఉండేవారు. ఒకరినొకరు సహాయం చేసుకుంటూ వారు సమీప నగరాలలో వెళ్లి వ్యాపారం చేసేవారు. ఒక హిందువుకు ఆర్థిక ఇబ్బందులు ఎదురైతే ఈ గ్రామంలోని ప్రతి హిందువు అతనికి వీలైనంత సహాయం చేయడానికి ముందుకొచ్చేవారు. మరోవైపు ముఫాల్సీ గుర్బత్ జీవితం గడుపుతున్న ఐదు ముస్లిం కుటుంబాలు ఇక్కడే ఉన్నాయి. భూమిధామ్ అనే ఈ హిందూ గ్రామంలో ఒక చిన్న మసీదు కూడా ఉంది. అది తరచుగా తాళం వేసే ఉండేది. అప్పుడప్పుడు ఒక ముస్లిం ఈ మసీదుకు వచ్చి ప్రార్థనలు చేయడానికి సాహసించేవాడు. ఒకసారి కొంతమంది ప్రయాణికులు ఈ హిందూ గ్రామాన్ని దాటి పక్క నగరానికి వెళ్తూ ఉన్నారు.
ఈ యాత్రికులు ముస్లింలే కాదు, గొప్ప తజిర్లు కూడా. వారు ప్రతిరోజు ఇతర నగరాల్లో తమ వస్తువులను విక్రయించేవారు. అయితే ఆ రోజు వారు గ్రామానికి చేరుకున్నప్పుడు అది జుమా రోజు మరియు ప్రార్థనల సమయం. అయితే అక్కడే ప్రార్థన చేద్దాం అని చూసిన వారికి మసీదు తలుపుకు తాళం వేయడం చూసి ఆశ్చర్యపోయారు. మసీదు వద్దకు చేరుకుని ఒక ముస్లిం వ్యక్తి నుంచి తాళం చెవి తీసుకుని మసీదులోకి ప్రవేశించారు. వారిలో ఒకరు బా అవాజ్ ఈ బులంద్ అజాన్ ఇచ్చారు. తద్వారా చుట్టుపక్కల ఉన్న ముస్లింలు కూడా ప్రార్థనలు చేయవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, మకామి ముస్లింలు మసీదుకు వచ్చినప్పుడు ముసాఫిర్ తెహజీర్లలో ఒకరు మాట్లాడడం ప్రారంభించారు. మసీదు వెలుపల గ్రామంలోని హిందువులు అక్కడ చెప్పే ప్రవచనం వింటున్నారు. శుక్రవారం ప్రార్థనలు చేసి తజీర్ తన గమ్యస్థానానికి బయలుదేరాడు. ఈ ఉపన్యాసం విన్న ఇతర గ్రామాల హిందువులను ముస్లింల కంటే మెరుగ్గా చూసుకునేవారు. వారిలో ఎవరూ ఊహించని లోపం ఉంది. ముస్లిం తజీర్ ప్రసంగాన్ని విన్న గ్రామ పూజారి ముస్లింలు అన్ని అబద్ధాలు చెబుతారని, పురుషులు పురుషులతో జీవితాన్ని గడపవచ్చని, స్త్రీ నుండి స్త్రీ కూడా అదే విధమైన సుఖాన్ని పొందడం పెద్ద విషయం కాదని చెప్పింది. అదే సమయంలో పండిట్ గ్రామంలోని హిందువులకు విందు ఇచ్చాడు. హిందువులందరూ దీనికి హాజరవ్వాలని అనుకున్నాడు. ముస్లింలు నిజాయితీ పరులైతే మనకు వింత విషయాలు ఎలా వచ్చాయో. అప్పుడు మొత్తం హిందూ గ్రామం పండిట్ మాటలను పాటించడం మొదలుపెట్టారు. భూమిధామ్ గ్రామంలో నివసిస్తున్న హిందువులు పురుషులతో తమ సుఖాన్ని కోరుకోవడం ప్రారంభించారు. హిందూ మహిళలు కూడా ఇతర మహిళలను ఈ విధంగానే కోరుకుంటున్నారు. అయితే అదే గ్రామంలో నివసిస్తున్న ముస్లింలు దీనిని చూశారు. వెంటనే వాళ్లతో ఇలా చేయడం ద్వారా మీరు అల్లాహ్ యొక్క శిక్షను తప్పక అనుభవిస్తారు. అక్కడ కొంచెం కొంచెంగా మంచు కాస్త పెరగడంతో ఐదు ముస్లిం కుటుంబాలు గ్రామాన్ని వదిలి వెళ్లాలని నిర్ణయించుకున్నాయి. ఆ రోజు ముస్లింలు గ్రామం విడిచి వెళ్లిపోయారు. మరుసటి రోజు రాత్రి అల్లాహ్ ఆగ్రహానికి గురై గ్రామం మొత్తం వరదలో మునిగిపోయింది. అల్లాహ్ ఆగ్రహానికి లోనైనందుకే హిందువులందరూ తమ ఇళ్ళు పశువులతో సహా నీటిలో కొట్టుకుపోయారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్సులో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.